Good morning students. నేటి ప్రశ్నలో భాగంగా ఈరోజు మీకు చెప్పబోతున్న ప్రశ్న ఏంటంటే, జీవ పరిణామం గురించి డార్విన్ ప్రతిపాదించిన సిద్ధాంతంలో కొన్ని ముఖ్య అంశాలు ఏంటి అని చూసుకుంటే, పరిణామం అనేది నెమ్మదిగా నిరంతరాయంగా జరుగుతుంది. అలాగే ఒక జనాభాలోని ఏదైనా ఒక సమూహం వైవిధ్యాలను సంతరించుకోవచ్చు. వైవిధ్యాలు జనకుల నుంచి సంతతికి అనువంశికంగా అందించబడతాయి. సంతతి అధిక సంఖ్యలో ఉంటే అది మనుగడ కోసం పోరాటానికి దారితీస్తుంది. ఉపయుక్తమైన లక్షణాలు గల జీవులు మనుగడ కోసం చేసే పోరాటంలో విజయాన్ని సాధిస్తాయి. పర్యావరణంలో మార్పులు వస్తే జీవులు వాటికి అనుగుణంగా మార్పులు లేదా అనుకూలనాలు సంతరించుకుంటాయి. సంతరించుకొని కొత్త పరిస్థితుల్లో కూడా జీవించగలుగుతాయి. ప్రతి జీవజాతిలో కూడా సుదీర్ఘకాలం పాటు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటే అది ఒక కొత్త జాతి ఏర్పడడానికి కూడా దారితీస్తుంది అనేవి జీవపరిణామ గురించి డార్విన్ ప్రతిపాదించిన సిద్ధాంతంలో ముఖ్యమైన అంశాలు.